ఒక వ్యక్తిని కోల్పోయాం మనము. సమగ్ర శిక్ష కుటుంబంలో మనం ఒక వ్యక్తిని కోల్పోవడం జరిగింది. మన కుటుంబ సభ్యురాలు రిలే దీక్షలు మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా మేడం గారు ఎంతో యాక్టివ్గా ఉన్నారు. మన దీక్షలో సమ్మెలో కూడా పాల్గొన్నారు, మండల అధ్యక్షురాలుగా ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా మోటివేట్ చేయటం, ఫోన్ చేయటం, మీరు రండి, మీకు అవసరం లేదా అని చెప్పేసి మండలంలో తనే బాధ్యత తీసుకున్నారు. మనం మండలంలో ఇన్ఛార్జీలు ఇచ్చినప్పుడు కూడా మేడమే ముందుకు వచ్చి మండల బాధ్యతలు అనేది స్వీకరించారు. కానీ మేడం ఎంత మనోవేదనకు గురైతే హార్ట్ స్ట్రోక్స్ అనేవి ఎందుకు వస్తాయి మనందరం చదువుకున్న వాళ్ళమే, ఆవేదన చెందారు. మనందరిలో ఉన్నటువంటి ఆవేదన కూడా అదే. అంటే ఈ విషయం ఏం జరుగుతుందో, గవర్నమెంట్ ఏ నిర్ణయం తీసుకుంటుంది, మా కుటుంబాల పరిస్థితి ఏంటి, జీతాలు రాకపోతే సమ్మెకాలానికి మా పరిస్థితి ఏంటి అనేటటువంటి మనోవేదనతో మేడం, ఎందుకంటే ముందు నుంచి అనారోగ్యంతో లేరు మేడము. మనకు ఆల్రెడీ దీక్షలో మేడం పార్టిసిపేట్ చేశారు, సమ్మెలో పాల్గొన్నారు, అందరినీ ఉత్సాహపరిచారు. అటువంటి మేడం ఈ రోజు మన మధ్యలో లేకపోవడం అనేది చాలా దురదృష్టకరము. ఈ కుటుంబానికి మనం ఎంత సానుభూతి తెలిపినా గానీ ప్రభుత్వం దీన్ని పూడ్చలేదని చెప్పేసి నేను కోరుకుంటున్నా. అసలు ఈ ప్రభుత్వం అనేది ఇప్పటికి నూట ముప్పై మంది మన సమగ్ర శిక్ష కుటుంబంలో చనిపోయారు. మరో కుసుమం అనేది ఈ రోజు నేల జారిపోయింది. నేను చెప్పేది ఏంటంటే ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి, ఒకరికి ఉద్యోగాన్ని కల్పించాలి, పది లక్షల ఎక్స్గ్రేషియా అనేది ప్రకటించాలి. సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ కూడా మనకి రెగ్యులర్ అనేది చేయాలి, తక్షణమే పే స్కేల్ అనేది అమలు చేయాలి. ఇంకా గవర్నమెంట్ ని ప్రశ్నించేది ఏంటంటే ఇంకా ఎంతమంది చనిపోతే గవర్నమెంట్ రెస్పాండ్ అవుతుందో నాకు అర్థం కావటం లేదు. మనము సమ్మె మొదలుపెట్టి ఇప్పటికి ఎనిమిది రోజులు గడిచిపోయి ఇది తొమ్మిదో రోజు గడుస్తున్నా మన ప్రాణాలు గాలికి పోతున్నా గానీ ప్రభుత్వంలో ఎటువంటి స్పందన కనిపించటం లేదు. ఇప్పటికీ ప్రభుత్వం స్పందించట్లేదు కాబట్టి మనం ఇంకా మన ఉద్యమాన్ని ఉధృతం చేయాల్సినటువంటి అవసరం అనేది ఎంతైనా ఉందని నేను సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ కూడా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా అన్ని జిల్లాలలో కూడా ఉద్యమాన్ని ఉధృతం చేయాలని, తక్షణమే మన పట్ల ప్రభుత్వం స్పందించాలని, ఈ రకంగా హైమావతి కుటుంబానికి కూడా న్యాయం చేయాలని, ఒకరికి ఉద్యోగం కల్పించాలని, పది లక్షల ఎక్స్గ్రేషియా తక్షణమే ప్రకటించాలని, కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.
జోహార్ హైమావతి గారు, జోహార్ హైమావతి గారు, అమర్ రహే హైమావతి గారు.
ఇప్పుడు టీపీటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి విజయ్ సార్ మాట్లాడతారు.
సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ కూడా ఈరోజు చాలా బాధాకరమైనటువంటి అంశం. నాలుగు రోజుల క్రితం యాకయ్య చనిపోతే ఎక్కడో జరిగింది అనుకున్నాం, కానీ ఈరోజు మన ఖమ్మం జిల్లాలో మన దగ్గర ఈరోజు ఈ దుర్ఘటన జరగటం అనేటటువంటిది చాలా బాధాకరం. ఇందాక ఝాన్సీ గారు ఒక అంశం చెప్పారు. తన భర్తతో కూడా ఇందాక మాట్లాడాను. ఏంటయ్యా పరిస్థితి అని అంటే, వాస్తవం కొంత తన ప్రాబ్లం ఉన్నప్పటికీ ఒక నాలుగైదు రోజుల నుంచి ఈ ఉద్యోగాలు ఉంటాయా ఊడిపోతాయా, మా జీతాల పరిస్థితి ఏంది, టైం స్కేల్ రావటం లేదు, ఇంట్లో గడవనటువంటి పరిస్థితి ఉంది అనేటటువంటి ఈ విషయాలతో మాది రెగ్యులరైజ్ అవుతుందా లేదా, మాకు టైం స్కేల్ ఇస్తారా ఇవ్వరా, ఇట్లా అనేక సమస్యల మీద తను మదన పడుతూ ఆందోళన చెందుతా ఉంది ఈ హైమావతి గారు అని చెప్పి తన భర్త ఇందాక చెప్పినటువంటి పరిస్థితి. ఇప్పుడు మీ ఆమె కాదు, మీలో చాలా మంది కూడా అట్లా ఆవేదన చెందుతా ఉన్నారని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. మనం ఏమంటున్నామంటే ఇప్పటికిప్పుడు ఈ రోజు స్ట్రైక్ లో దిగలే, దాదాపుగా ఎనిమిది రోజుల నుంచి మీరు అందరు కూడా సమ్మెలో సమ్మె చేస్తా ఉన్నారు. ఇదేదో మీరేదో గొంతెమ్మ కోరికలను కూడా కోరలేదు, మాకు మినిమం టైం స్కేల్ ఇవ్వండి అని చెప్పి మీరు అడిగారు. ప్రభుత్వాన్ని మీరు ఎక్కడ కూడా దూషించలేదు. అయ్యా మీరు కనీసం పలానా టైం నుంచి ఇస్తాము, మాకు హామీ ఇవ్వండి, మీ ఎమ్మటే మా సమ్మెని విత్డ్రా చేసుకుంటాం అని చెప్పి మీ నాయకురాలు మీరందరూ కూడా ఇక్కడ చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఇంకా చాలా మంది చనిపోకటానికంటే ముందే ఇప్పటికైనా మీకు ఇవ్వాల్సినటువంటి టైం స్కేల్ని సాక్షాత్తు సీఎం గారే మీకు టైం స్కేల్ మా ఎన్నికలు గెలిచిన తర్వాత ఇస్తాను అని చెప్పి హామీ ఇచ్చారు. సీఎం గారు దయచేసి మీరు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోండి అని చెప్పి ఈ ఎస్ఎస్సి ఉద్యోగులుగా మీరు అందరూ కూడా తనను అడుగుతాను, రిక్వెస్ట్ చేస్తాము. ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఇస్తారో చెప్ప.